Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. చికెన్ని marinate chese pani లేకుండా చాలా ఈజీగా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కొక్కసారి మ్యారినేట్ చేసుకోవడానికి ఎక్కువగా టైం ఉండదు కదా, కాకపోతే బిర్యానీ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా బిర్యానీ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ దమ్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేనైతే 1 కేజీ చికెన్తో బిర్యానీ ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తానండి. దానికైతే ముందుగా ఒక 3/4 కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాటిని బాగా కడిగేసి కనీసం ఒక 45 మినిట్స్ అయినా నానబెట్టుకోండి. ఇప్పుడు అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు నిండా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయల్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతూ ఉంటాయండి. ఈ లోపైతే ఇంకొక గ్యాస్ పైన వెడల్పుగా ఉండే గిన్నెలో ఒక 3 లీటర్ల వరకు నీళ్లు వేసుకోండి. నీళ్ళల్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ దినుసులు, పచ్చిమిరపకాయలు, అలాగే పుదీనా, కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె వేసుకొని ఎసరిని బాగా మరగనివ్వండి. ఈ లోపైతే ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయి రెడ్ కలర్లోకి చేంజ్ అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు అందులో ఒక 2 మీడియం సైజ్ టమాటాలని వేసేసుకొని వాటిని కూడా బాగా మగ్గనివ్వండి. అవి బాగా మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పెద్ద ముక్కలుగా కొట్టించుకున్న చికెన్ని కడిగేసి అందులో వేసేసుకొని బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. చికెన్ కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 3 స్పూన్లు కారం, అలాగే ఒక 2 స్పూన్లు చికెన్ మసాలా, ఒక 2 స్పూన్లు గరం మసాలా, ఒక 2 స్పూన్లు బిర్యానీ మసాలా వేసుకోండి. ఈ మసాలాలు, కారం, ఉప్పు అనేది మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. కాకపోతే చికెన్లో ఉప్పు, కారం, మసాలాలు కరెక్ట్గా పడితేనే నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు అందులో ఒక చిన్న కప్పుతో కప్పు నిండా పెరుగు వేసుకొని ఇవన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్యాస్ని సన్న మంట మీద పెట్టి చికెన్ని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడైతే మనం ఇంకొక పొయ్యి మీద పెట్టుకున్న ఎసరు కూడా బాగా మరిగిపోయి ఉంటాయండి. ఎసరు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసిన తర్వాత ఒకసారి కలిపేసి వదిలేయండి. రైస్ వేసిన తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఉడకనివ్వండి. రైసు మరీ ఎక్కువగా ఉడికిపోవాల్సిన అవసరం లేదండి, ఒక 80% ఉడికిపోతే సరిపోతుందన్నమాట.
రైస్ ఒక 80% ఉడికిపోయిన తర్వాత రైస్ మొత్తాన్ని జాలీల గరిటెతో తీసుకొని మొత్తం ఒక గిన్నెలో సపరేట్ చేసుకోండి. ఈలోపు చికెన్ కూడా ఉడికిపోయి ఆయిల్ మొత్తం బయటికి తేలుతుందండి. చికెన్ ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు దమ్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా ఉడికించిన చికెన్ని ఫస్ట్ కొద్దిగా వేసుకోండి. దానిపైన ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని ఒక లేయర్ లాగా వేసుకోండి. ఇలా రైస్ని ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత దానిపైన చికెన్లో గ్రేవీ వస్తుంది కదా, ఆ గ్రేవీని కూడా కొద్దిగా మధ్య మధ్యలో వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల బిర్యానీ మొత్తం చప్పగా లేకుండా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దానిపైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని మళ్ళీ కొద్దిగా రైస్ వేసుకొని ఇంకొక లేయర్ లాగా పరుచుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక 2-3 లేయర్ లాగా చికెను రైస్ వేసేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే కనుక బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోండి. మొత్తం చికెన్ అయిపోయేంత వరకు ఇలాగే లేయర్ లాగా వేసుకొని మొత్తాన్ని నీట్గా పరిచేసుకోండి. పైన కొద్దిగా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లో నీళ్ళు ఉంటాయి కదా, అవి కొద్దిగా వేసుకొని అలాగే ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ కుంకుమ పువ్వుని నీళ్ళల్లో కలుపుకొని వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఉంటే బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. అలాగే ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసేసుకొని మూత పెట్టేయండి. ఇప్పుడు దమ్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక పాతది ఏదైనా పెనం పెట్టేసుకుని దానిపైన ఈ బిర్యానీ గిన్నెని పెట్టేసి మూత పెట్టేసి దానిపైన ఏదైనా బరువు పెట్టేసి గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు దమ్ చేసుకోండి. ఒక 20 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఏమి కదిలించకుండా కొద్దిసేపు అలాగే వదిలేయండి. అలాగే వదిలేసామంటే అందులో ఉండే నెమ్ము ఏమైనా ఉంటే మొత్తం పీల్చుకుంటుందండి. అలా ఒక 5 నిమిషాలు వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా కుదురుతుందండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారనమాట. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.